కండిషన్ అయితే బాగానే ఉందండి.
కండిషన్ బాగుందండి. కంప్లైంట్లు అయితే కాదు.
కంప్లైంట్ ఏం కాదు సార్, అదే మోల్టింగ్.
అరవై కొట్టేసేలాగా ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఇది పసరు వచ్చింది కదండి ట్యాంకు, దానికోసం అలాగా ఉంటుంది. కంప్లైంట్ అయితే ఏం కాదండి.
చాలు. టీవీ.
సార్ ఇంకొని ఇలా గట్ట కట్ అవ్వకూడదు సార్. చూసారండి, కట్ అయిపోయింది. కట్ అవ్వకూడదు సార్.
అదే.
అంటే ఇప్పుడు మనకు వైట్ కట్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. అదే వచ్చి వచ్చి దగ్గర పడుతుంది.
దగ్గర పడుతుంది.
చూసారండి గట్ట చూసారండి, తెలిసిపోయింది చూసారు.
అవునండి.
ఇద్దాం ఒకసారి అలాగా.
దగ్గర రా, దగ్గర.
ఇంకా సార్ అన్నీ చూసారు అలా ఉన్నాయా? కట్ అవ్వకూడదు.
ఇదేంటి పరిస్థితి? చిన్నవాడిని ఇస్తుందా?
కొద్దిగా లూస్ అలా పడుతుంది సార్ ఇది.
అదే.
ఇది దీనికి ఏం చేస్తారంటే సార్, కాలుగోపస్ ఉంటుంది కదా సార్ దగ్గర ఉంటుంది జల్లోని, జల్లో అదే మేతలో కలిపి పెట్టండి కాల్గోపస్. 5 ml, 5 ml కానీ 4 ml కానీ పెట్టండి సార్.
అలాగే. ఇవే ఈ పీస్లే మనల్ని లాగుతున్నాయి అనుకుంటున్నాను.
మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను సార్ ఇది.
ఓకే.
ఏంటి హెడ్ ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి దగ్గర రండి. సార్ ఇదైతే వైట్ స్పాట్ అనేది కాదు సార్, ఇది. ఇది మోల్టింగ్ అవ్వకండి.
లేదండి, అదే అమావాస్య తొమ్మిది కదా. ఎలా?
వైట్ స్పాట్ అయితే మనకు డాట్స్ వచ్చేస్తాయి కదా సార్ ఇలా.
అవునండి, అవును.
మామూలుగా ఈ డిప్ ఓపెన్ చేయగానే మనకి డాట్స్ అనేవి వచ్చేస్తాయి ఎక్కువ, తెల్ల మచ్చలు. లేదు సార్.
ఓకే.
కట్ చేశాను.